ఖమ్మం జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పసుమర్తి సీతా చంద్రరావుతో మా ప్రతినిధి శిల్ప ఫేస్ టు ఫేస్.
నమస్తే. తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో కొత్తగా ఎంపికైన ఆర్యవైశ్య సంఘం చైర్మన్ గారు పసుమర్తి సీతా చంద్రరావు గారు మనతో పాటు ఉన్నారనమాట. సో ముందుగా తనకి సార్ నా నమస్కారం. అంతేకాకుండా కంగ్రాచులేషన్స్ కొత్తగా ఎంపికైన చైర్మన్ గారికి మన ఖమ్మం జిల్లా తరఫున.
Thank you.
చెప్పండి సార్, అంటే ఈ ఇప్పుడు జరి ఇప్పుడు మీరు ఎన్నికయ్యారు ఫస్ట్, ఇప్పుడు కొత్తగా, సో ముందు ప్రణాళిక ఏం తీసుకెళ్లాలనుకుంటున్నారు, మీ ఆర్యవైశ్య సంఘానికి ఏం చేయాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు పసుమర్తి సీతా చంద్రరావు. ఆర్యవైశ్య సంఘం అనేది ఇప్పుడు కాదండి, మొదటి నుంచి ఆర్యవైశ్య సంఘం రాష్ట్రంలో కాదు ఇండియా లెవెల్లో ఉంది మా సంఘం. ఇది ఎప్పుడు నిత్యం నడుస్తే ప్రోగ్రామ్ ఇది. ఇప్పుడు దాదాపు అక్కడ బయట ఉన్నారు ఫోటోలలో ప్రెసిడెంట్ చేసిన వాళ్ళు. ముఖ్యంగా దీని యొక్క విధానం ఏంటంటే ఆర్యవైశ్యుడికి గుర్తింపు కావాలి. ప్రతి గ్రామంలో కూడా ఒక్కిల్లు రెండిళ్ళు కూడా ఊళ్ళు ఉన్నాయి మాయి. ఒకప్పుడు ఆర్యవైశ్యులు ఇస్తే బ్యాంకులు లేవు. అప్పుడు ఆర్యవైశ్యులు డబ్బులు ఇస్తేనే వాళ్ళకి వ్యవసాయం కానీ ఉద్యోగం కానీ వ్యాపారం ఏం చేసుకున్నా కూడా మా ద్వారా నడిచేది అప్పట్లో. రాను రాను అది క్షీణించింది. కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మాలో సంఘం పెట్టుకొని మేము మాట్లాడుకోవటం, మాలో ఐక్యతగా ఉండి అవతల వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి మేము సపోర్ట్ చేసుకోవటం, ఈ రకంగా నడుస్తూ ఉంటది రాష్ట్రంలో. ఇది ఒక నిత్యం మా కార్యక్రమం. ఇది మమ్మల్ని చూసి నేర్చుకున్నారు అందరూ, అన్ని కులాలు కూడా. ఒకళ్ళని విమర్శించడం కాదు ఇక్కడ. ఇది ఒక విధానం బాగుంది, వీళ్ళు చేసే పద్ధతులు బాగున్నాయి అని చెప్పి మమ్మల్ని చూసి నేర్చుకున్నారు. కాకపోతే ఇప్పుడు రాను రాను గ్రూపులు అయిపోయి ఒకళ్ళు చేసుకుంటే ఏ కమ్యూనిటీ వాళ్ళు చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఇప్పుడున్న సర్పంచ్ ప్రెసిడెంట్ చేసిన వాళ్ళందరూ లోగడ మంచిగానే చేశారు, వాళ్ళకి మంచి పెద్దలు చేసి చాలా పెద్దలు చేశారు. నేను ఇంక చిన్నోడిని ఇక్కడ చేసిన వాళ్ళు ఇప్పుడు. కాకపోతే ఏంటంటే గొప్పతనం ఇప్పుడు మనం జరిగిన దాంట్లో మాత్రం నాకు ఇరవై ఒక్క మండలాల నుంచి కూడా అందరూ ఆరు వయసులు సహకరించి ఎనానమస్కి ఇచ్చారు నాకు. ఎందుకంటే రాజకీయంగా నాకు ఒక ఇది ఉంది. ఆర్యవైశ్యులు రాజకీయంగా చాలా వెనకబడి ఉన్నారు. ఒకప్పుడు ఆర్యవైశ్యులు అంటే అశ్వారావుపేట నుంచి నేలకొండపల్లి వరకు మా వాళ్ళే ఉన్నారు హెడ్ క్వార్టర్లు. ఎక్కడ చూసినా కూడా సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, రాజకీయంగా మా వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు మాత్రం రాజకీయంగా బాగా అవేర్నెస్ వచ్చిన తర్వాత మా వాళ్ళు తగ్గారు. దానివల్ల మేము మళ్ళీ ఆలోచించుకొని మేము ఖచ్చితంగా రాజకీయంగా ఎదగాలని ఉద్దేశంతో నేను నా ఆలోచన చెప్తున్నానండి. మాకు ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు మా గురువు గారు, ఆ తర్వాత శ్రీనివాసరెడ్డి గారు మా ఊరే, మా పక్కన ఊరే, మరి ఇప్పుడు బట్టి గారు మధిర, ముగ్గురు కూడా మాకు సహకరిస్తారు. మరి ఏ విషయాలు కానీ ఇప్పుడు మేడం గారు ఇందాక వచ్చి వెళ్ళారు, సుజాత గారు కార్పొరేట్ చైర్మన్. మరి గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు చెప్పడమే కానీ ఆయన ఏమి ఇవ్వలేదు. ఆడ స్థలం ఇచ్చినాడు, ఆ స్థలం కూడా సరిగ్గా చూపిలే మాకు. మరి ఆయన రావటం రావటం అనౌన్స్ చేసి రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గా చైర్మన్ పోస్ట్ ఇచ్చారు మేడం గారికి, మహిళలను గుర్తించి ఇచ్చారు. ఆమె కూడా సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త. ఇప్పుడు ఆమె సహాయంతో కూడా మేము ముందుకెళ్తాం. మా ఇరవై ఒక్క మండలాల్లో కూడా ఆర్యవైశ్య సోదరులందరూ కూడా నా సొంత అన్నదమ్ముల్లాగా, బాబాయ్ లాగా, తమ్ముళ్ళలాగా అందరూ కలిసిమెలిసి మేము ఉంటాం. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు ఏమన్నా ఉన్నా కూడా కూర్చొని మాట్లాడుకుంటాం, కానీ మేము రోడ్డు ఎక్కి గొడవ చేసుకునే వాళ్ళం కాదు. కాబట్టి మేము ముఖ్యంగా thirty percent maximum forty percent ఆర్యవైశ్యులు లేని వాళ్ళే ఉన్నారు. పేరుకి ఏంటంటే ఆర్యవైశ్యులు అంటే డబ్బున్న వాళ్ళు అనుకుంటారు, కానీ మా వాళ్ళు చాలా కింద స్థాయిలో వాళ్ళు ఉన్నారు. దాంట్లో కూడా చిరు వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళ ఈ మండలాల్లో ఏ సమస్య వచ్చినా కూడా మేము ప్రభుత్వం ద్వారా వాళ్ళకి ఏ ఏ స్కీమ్ వచ్చినా, ఇళ్ళు కానివ్వండి, పిల్లగాళ్ళ చదువులు కానివ్వండి, ఏ విషయాల్లో కూడా మేము సపోర్ట్ చేస్తాం. ముఖ్యంగా నేను రాజకీయంగా కూడా తిరుగుతా, అన్ని కులాలు కూడా నా దగ్గరకు వస్తాయి, ఒక ఆర్యవైశ్యులే కాదు. కాకపోతే ఏంటంటే మాకు ఆర్యవైశ్యులను గుర్తించి మనోడు ఉంటే మంచిగా ఉంటుందని చెప్పి నన్ను దీంట్లో కూర్చోబెట్టారు పెద్దలు. మరి ఇక్కడ విశ్వేశ్వరరావు గారు ఉండు, వాళ్ళ అన్నయ్య గారు ఇక్కడ చైర్మన్ చేసిన మొన్నటిదాకా వీళ్ళ బ్రదరు, వీళ్ళ ఫాదరు ఇక్కడ చే నాకన్నా ముందు ఆయనే అయితే ఇట్లా ఉన్నారు. వాళ్ళందరి సలహాల మేరకు నేను తీసుకొని ఏదేమైనా ఆర్యవైశ్య సోదరులందరికీ తెలియజేసేది ఏంటంటే ఏ విషయానికైనా మేము వెనకాడకుండా పనిచేయడానికి ముందు ఉన్నాం. ఎందుకంటే వేరే వాళ్ళే మా దగ్గర వచ్చి పని చేయించుకుంటున్నారు, ఇక మా వాళ్ళకి చేయలేకపోతే ఇక అనవసరం. వేరే వాళ్ళంటే వేరే కమ్యూనిటీ వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తారు రాజకీయంగా.
ఇప్పుడు మీరు చెప్పారు సార్, అంటే ఆర్యవైశ్యులు కూడా చాలా పేదవారు ఉన్నారు. సో అలాంటి పేదవారికి మీరు ఫర్దర్ గా ఏం చేస్తున్నారు?
కార్పొరేషన్ ఇంకా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాలేదు. ఆ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి ఏ రకమైన స్కీములు వచ్చినా కూడా వాళ్ళకి ఇప్పించడానికి మా మా మంత్రులతో కానివ్వండి, ఇప్పుడున్న మా చైర్మన్ గారు సుజాత గారితో మాట్లాడి నూటికి నూరు పర్సెంట్ వాళ్ళకి మంచి జరగాలని చూస్తున్నాం.
ఓకే.
అయి.
కాకుండా మీరు మీ రాజకీయంలో ఇంకా పై స్థాయిలకు ఎదగాలి, ఇంకా పై పదవులు కూడా అధిరోహించాలని కోరుకుంటూ, మీ కింద ఉన్న ప్రజలకు ఎంతో సహాయాలను కోరు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.